శివాయ గురవే నమః. మే నెల మాస ఫలాల భాగంగా తొమ్మిదవది ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం, మొత్తం తొమ్మిది అండి. ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థికంగా బాగుంటుంది. అనుకున్న పనులు సాధిస్తారు. పట్టుదలగా మీరు ఆ పని అయ్యే వరకు మీరు నిద్రపోరండి. అయ్యా, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అయితే మళ్ళీ గురుగ్రహం అంతా బాగాలేదండి మీకు. అందువలన గురుడు అశుభుడు అవటం వలన ఏంటంటే ఇంట్లోనే కుటుంబ కలహాలు, ఏవో చిన్న చిన్న భార్యా పిల్లలతో తగాదాలు ఇట్లా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు సంయమనం పాటించాలి. మాటను అదుపులో ఉంచుకొని కోపాన్ని నిగ్రహించుకొని ప్రవర్తించినట్లయితే మీకు ఈ నెల సాఫీగానే వెళ్ళిపోతుంది. అంటే మౌనము సంయమనం పాటించాలండి. ఇక చోరభయం కూడా మీకు కనిపిస్తుందా గ్రహ ప్రభావం వలన, జాగ్రత్త వహించండి. అంతేకాక అయితే ఇక్కడ కేతు గ్రహము శుభుడవటం వలన మీకు మనస్సుకు సంతోషము, భోజన సౌఖ్యము మొదలైనటువంటి లాభాలు కూడా మీకు. అంటే ఏమండి, జీవితమే అప్ అండ్ డౌన్స్ అండి. ఇవాళ ఏదో సంతోషపడతాం, మళ్ళీ సాయంకాలానికి విచారం వస్తుంది, తప్పదు. ఈ రెండింటిని కూడా మనం దాటుకుంటూనే మన జీవితాన్ని గడపాలి. ఈ గ్రహాలు కూడా అంతే, ఒక గ్రహం బాగుంటుంది, ఒక గ్రహం ఏమో ఇబ్బంది పెడుతుంటాడు. మనం ఏం చేయాలి? ఒక సమాన స్థితిలో పొంగిపోకుండా కుంగిపోకుండా జీవితం గడపడమే మానవ జీవితం. అది కొంచెం ఆ ప్రవా ఆ ప్రయాణం ఎలా చేయాలి అని చెప్పడానికే ఈ మాస ఫలాలు. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకున్నట్లయితే మీకు ఏ ఇబ్బంది లేకుండా జీవితం గడపడానికి వీలవుతుందండి. ఇక ఈ నెలలో ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుందంటే కొంచెం ఉత్సాహంగా. ఇప్పుడు ఏమంటే కష్టపడ్డప్పుడు ఏదో ఆ రోజు ఆ నెల అధికారి ప్రశంసించి ఏమయ్యా బాగా చేస్తున్నావా అంటే మళ్ళీ ఉత్సాహంగా, నూతన ఉత్సాహంగా ఎవరైనా విద్యార్థులు కానీ ఉప ఉపాధ్యాయులు కానీ ఎవరైనా సంతోషపడతారు. అటువంటి ప్రోత్సాహం మీకు లభిస్తుంది ఈ నెలలో. ఆదాయం ఎంత వచ్చినా ఖర్చు అయిపోతుంది, పొదుపు పాటించాలి. అంటే ఏంటి, కొంచెం ఏవో అనుకోని ఖర్చులు వస్తుంటాయండి అయ్యా. ఇంకా విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, విజయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నది కొంచెం కష్టపడితే. రాజకీయ నాయకులకు యోగదాయకంగా ఉంది. మరి ప్రయత్నాలు చేస్తే పదవులు వచ్చే అవకాశం ఉంది. అయితే ధన వ్యయం మీరు అధికంగానే రాజకీయ నాయకులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంతేకాదు, విద్యార్థులు కనుక విదేశీ ప్రయత్నాలు చేస్తే విజయవంతమయ్యే అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. ఈ రాశి స్త్రీలకి, ఆడవాళ్ళకి మాట విలువ పెరుగుతుందండి. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా గౌరవం లభిస్తుంది. అయితే అయితే వాళ్ళకి చేతిలో మాత్రం డబ్బు నిలవదండి, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, జాగ్రత్త వహించాలి. ఇక వివాహ కాని స్త్రీలకు ప్రయత్నం చేస్తే ఈ నెలలో వివాహం అయ్యే అవకాశం కనిపిస్తున్నది. నూతన వస్తు వస్త్ర వస్తు ప్రాప్తి, బట్టలు వస్తువులు కూడా మీరు కొనే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కొంచెం అవగాహన లోపించినప్పటికీ మళ్ళీ ఇబ్బంది ఏమి ఉండదు. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. మొత్తం మీద ఈ నెల ఈ రాశి వారికి యోగదాయకంగానే ఉంటుంది. స్వస్తి.